Hi everyone, welcome to my channel. ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో sankranti అంటే ఏమిటి, అది ఏ విధంగా మొదలవుతుంది, తరువాత ఆయనం అంటే ఏంటి, వాటిలో దక్షిణాయనం ఉత్తరాయణం గురించి తెలుసుకుందాం. అలాగే భీష్ముడు తన శరీరాన్ని ఉత్తరాయణంలోనే ఎందుకు వదిలేశాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇంకా లేట్ చేయకుండా let's start our video. Sankranti అనగా నూతన క్రాంతి అని అర్థం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణము అంటారు. అందుకే ఈ సంక్రమణాన్నే sankranti అంటారు. మనకు 12 రాశులు ఉన్నాయి. ఆ 12 రాశుల్లోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు 12 సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ sankranti అంటారు. ఇలా ప్రతి మాసం ఒక sankranti ఉంటుంది. సంక్రాంతిని ముఖ్యంగా నవ్యాంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాలలో ప్రముఖంగా జరుపుకుంటారు. సంక్రాంతిని 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు makar sankranti, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాలలో నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటారు. అందుకే ఈ పండగను పెద్ద పండుగ అని కూడా అంటారు. ఇప్పుడు sankranti ఎలా మొదలవుతుందో తెలుసుకుందాం. దీనికంటే ముందుగా ఉత్తరాయణం దక్షిణాయనం అంటే ఏమిటి అనే దాని గురించి చూద్దాం. మనకు ఉన్న 12 రాసులను 2 రకాలుగా విభజించారు. ఒకటి ఉత్తరాయణము, రెండవది దక్షిణాయనము. ఆయనం అనగా పయనించడం అని అర్థం. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకి దక్షిణం వైపు, మరి కొంతకాలం దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపుకి పయనించడం జరుగుతుంది. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఉత్తరాయణం అనేది 6 నెలలు, దక్షిణాయనం 6 నెలలుగా ఉంటాయి. ఉత్తరాయణం అనేది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు నుండి ప్రారంభం అవుతుంది. తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశుల కొనసాగినంత వరకు ఉత్తరాయణం ఉంటుంది. అలాగే దక్షిణాయనం అనేది సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పటి నుండి ప్రారంభమవుతుంది. ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చికం మరియు ధనుసు రాశులు కొనసాగినంత కాలము దక్షిణాయనం ఉంటుంది.
భూమిపై పగలు రాత్రి ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉన్నాయని కొంతమంది నమ్ముతారు. అది ఎలాగంటే 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము దేవతలకు ఒక రాత్రిగాను, 6 నెలల ఉత్తరాయణము దేవతలకు ఒక పగలుగాను ఉంటుంది. కాబట్టి దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురుచూసి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత భీష్ముడు తన శరీరాన్ని చాలించాడు. అందుకే మన sankranti పండుగ సంవత్సరం మొత్తంలో వచ్చే అన్ని పండుగల కన్నా ప్రత్యేకంగా నిలిచిపోతుంది. మేము ఇచ్చిన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ చేయండి. That's all for today. Thank you for watching. Bye bye.